నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున పన్నెండవ శతాబ్దపు శ్రీ జగన్నాథ ఆలయం యొక్క సింఘ్‌ద్వార్ నుండి ఒక వీడియో సోషల్ మీడియా ప్లాట్ఫార్ములలో వైరల్ అయింది. రాజస్థాన్కు చెందిన నిమాష్ బోయ్ అనే భక్తుడు తీవ్ర కోమాలో పడియున్న తన ఏడేళ్ల కొడుకును ఎత్తుకుని ఏడుస్తూ తీవ్రంగా ప్రార్థిస్తున్నట్లు భావోద్వేగ దృశ్యాలలో కనిపించింది. రాజస్థాన్లోని వైద్యులు అన్ని ఆశలు కోల్పోయి బిడ్డను డిశ్చార్జ్ చేయడంతో నిమాష్ తన చివరి ఆశ్రయంగా పూరీకి చేరుకొని తన కొడుకును పూర్తిగా లొంగిపోయి జగన్నాథుడి పాదాల వద్ద ఉంచాడు. రెండు వారాల తర్వాత నిమాష్ బోయ్ అదే సింగ్ద్వారకు తిరిగి వచ్చాడు. ఈసారి ఆనంద కన్నీళ్లతో మరియు అపరిమితమైన కృతజ్ఞతతో. మహాప్రభువు దయవల్ల నా కొడుకు నెమ్మదిగా తిరిగి జీవిస్తున్నాడు. నా కొడుకు బాగుపడతాడని జగన్నాథుడిపై నాకు పూర్తి నమ్మకం ఉంది. నా కొడుకు కోలుకునే వరకు నేనిక్కడే కూర్చుంటాను. నా కొడుకును ఆశీర్వదిస్తాడని భగవాన్ జగన్నాథుడిపై నాకు నమ్మకం అని నిమాష్ ఈరోజు మందిరం వెలుపల భావోద్వేగంతో అన్నారు.